Hi friends, welcome to my channel Sukanya Maha creations అండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటంటే నేను 1 డేలో కంప్లీట్ చేసిన వర్క్ చూపిస్తాను అనమాట. ఈరోజు శారీ వచ్చేసి చాలా అర్జెంట్ అని చెప్పారు కస్టమర్స్, మ్యారేజ్ ఇవి. శారీ వచ్చేసి స్కై బ్లూ అని చెప్పి పింక్ అనమాట ఇది. దీని మీదకి నేను శారీలో బ్లౌజే వేసాను, ఆపోట్ ముక్క తీసుకోలేదు. ఇది వర్క్ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వేసాను అనమాట. వర్క్ వేయడం చాలా కష్టమైతే నైట్ నిద్ర లేకుండా వేస్తాను నేను. వర్క్ వేయడం కష్టమైతే స్టోన్స్ అంటించుకోవాలి, మళ్ళీ డబుల్ పని ఇది. వర్క్ మిషన్ దగ్గర కూర్చొని చక్కగా అదే వేస్తుంది. మనం ఇవి అంటించుకునేసరికి మెడలు నొప్పులు వస్తాయి అనమాట. స్టోన్స్ వాష్ చేస్తే పోతాయండి, స్టోన్స్ ఉండవండి, జుట్టు పట్టుకుంటాయి అన్నా కానీ కస్టమర్స్ వినరు. అవే మెరుస్తాయి, అవే కావాలని అడుగుతారు. కానీ థ్రెడ్ వర్క్ అంత నీట్గా థ్రెడ్ వర్క్ చూడండి, ఎన్ని వాషులు చేసినా ఏం కాదు, చాలా బాగుండిద్ది. కానీ కస్టమర్స్ మనం చెప్పేది వినరు. ఇవి 4 వాషులకి 3 వాషులకి రాలిపోతూ ఉంటాయి. కానీ లుకింగ్ కోసం అనేది స్టోన్స్ మటుకు కావాలని చెప్పేసి ఇవి అంటించడానికి మాకు ఎక్కువ టైం పడుతుంది. ఇది ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది ఒకటి కంప్లీట్ చేస్తాను. ఇంకో శారీ వచ్చేసి లైట్ స్కై బ్లూ అనమాట. ఇది నేను ఈ కుర్చీలన్నీ కోసుకున్నాను అనమాట. శారీకి సిల్వర్ తీసుకొని లైట్ స్కై బ్లూ తీసుకొని శారీలో బ్లౌజ్కి వర్క్ వేసాను నేను. ఇది అది ఒకే రోజు ఫినిష్ చేశాను అనమాట. మీకు చూపించడానికి అని చెప్పేసి వీడియో ఫాస్ట్గా తీస్తున్నాను. కస్టమర్స్ వచ్చే టైం అయిందని చెప్పేసి ఇవ్వాలి, వాళ్ళు వస్తే బ్లౌజులు ఉండవని చెప్పేసి వర్క్ మొత్తం సిల్వర్ కలర్తో వేసాను. చూడండి వర్క్ ఎంత బాగా వచ్చిందో, ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. హ్యాండ్స్ ఇవి పైన లైట్, కింద లైట్గా వేసాను, పైన హెవీగా వేసాను అనమాట వర్క్. చూడండి ఎంత బాగా వచ్చిందో.
అదర్ కలర్స్ యాడ్ చేసినా కానీ ఇంత లుకింగ్ రాదు, ఎందుకంటే శారీ మీద ఇంకో కలర్ లేదు. చూడండి ఎంత బాగుందో, చూడగానే క్లాస్గా ఉంది. అంటే మాస్ ఐటెం కాకుండా క్లాస్గా చూడగానే కళ్ళకి బెదిరి కలర్స్ వేసామంటే శారీకి లుక్ రాదు. ఇది మనకి ఎలా ఉందంటే చూడగానే నార్మల్గా మగ్గం వర్క్ టైప్లో ఉండిద్ది. జెర్రీ థ్రెడ్స్ వాడాను నేను, నార్మల్ థ్రెడ్స్ కొన్ని వాడాను. సిల్వర్ కలర్ మొత్తం సిల్వర్ కలర్ యూజ్ చేశాను. ఫ్రంట్ నెక్ ఇది చాలా బాగా వచ్చింది. ఫ్రంట్ నెక్ కూడా చూడండి. ఈ రెండు అంటే ఒక రోజు మార్నింగ్ మొదలు పెట్టుకొని నైట్ వరకు స్టిచ్ చేశాను. ఇంకొక వర్క్ పెట్టాను అనమాట, అది వేస్తుంది. ఈ రెండు వేసిన తర్వాత కూడా ఇంకొక సింపుల్ బ్లౌజ్ అప్పటికప్పుడు వచ్చారనమాట. ఇంకా ఇంకొక సింపుల్ బ్లౌజ్ వేసాను, అది కూడా చూపిస్తాను. ఇదిగో ఇట్లా సింపుల్ బ్లౌజ్ వేసి అటు అక్కడక్కడ బుటీస్ వేసి హ్యాండ్స్కి లైట్గా ఇలా అర్జెంట్ అన్నారు కదా అని చెప్పేసి లైట్గా ఇది వేసాను అనమాట నేను. ఇది శారీ వచ్చేసి శారీ పంపించేసాను. శారీ గోల్డ్ కలర్ వచ్చింది, అందుకే ఇలా గోల్డ్ కలర్తో వేసాను నేను. వర్క్స్ అయితే ఎలా ఉన్నాయో చెప్పండి. నీట్ ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది వర్క్లు. ఇంకా ఉన్నాయి ఈ బ్లౌజెస్. నైట్ పెట్టాను, మార్నింగ్కి ఎన్ని అవుతాయో చూస్తాను. చూసిన తర్వాత మీకు మంచి మంచివి డిజైన్స్తో మీ ముందుకు వస్తాను. ఎవరైనా లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి. వర్క్స్ నచ్చితే చిన్న కామెంట్ పెట్టండి. Thank you.